Welcome to PS VGR News.
ఎమ్మెల్యేలకి అందరికీ, మంత్రులకి కూడా గడప గడప తిరిగి మీరు ప్రజలలోనే ఉండాలా, ప్రజలతోనే మమేకం అవ్వాలా, ప్రజా సమస్యలు తెలుసుకోవాలా, మన ప్రభుత్వం వచ్చిందే ప్రజా సమస్య తీర్చేదానికి, ప్రజల కోసం మన పార్టీ వచ్చిందని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు గడప గడప తిరిగిన వాళ్ళలో ప్రథమ స్థానం నేదురుమల్లి రామకుమార్ గారు దక్కింది. ఎందుకంటే 76,000 పైచిలుకు గడపల్ని తగిలినాడు, ప్రజా సమస్యల్ని తెలుసుకున్నాడు, ప్రజలతో మమేకమయ్యారు, ప్రజల్లో మంచి అభిమానాన్ని పొందారు. కాబట్టి రామ్కుమార్ రెడ్డి గారు మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. ఆయన పోవడం ఏ ఇంటికి పోయినా, సార్ మాకు అమ్మ ఉద్యోగం ఇచ్చింది, సార్ మాకు నాయన ఈ ఉద్యోగం ఇచ్చాడు, సార్ మాకు అమ్మ ఈ కాలనీ కట్టించింది, సార్ నాయన ఈ కాలనీ కట్టించాడు అని చెప్తా ఉంటే ఆయనకి ఆనందాన్ని ఇచ్చింది, మాకు కూడా ఎంతో చెప్పలేనంత ఆనందాన్ని ఇచ్చింది. ఇన్ని కుటుంబాలు ఇంతవరకు రాజకీయ చరిత్రలో వెంకటగిరి నియోజకవర్గంలో ఏ నాయకుడు చేయలేని పని నేదురుమల్లి రామకుమార్ గారు చేశారు. ఏంటంటే 76,000 ఇళ్ళు గడపలు తొక్కి వాళ్ళ సమస్యలు తెలుసుకోవటమే గొప్ప విషయం. సమస్యలు తెలుసుకొని కూడా ఆయన ఊరికే వదిలిపెట్టల. ఏ ఊరికైనా కూడా ఎక్కడైనా కూడా సరే మాట చెప్పితే మాట తప్పడు, మడమ తిప్పడు. ఒకే మాట మీద నిలబడే వ్యక్తి రామ్కుమార్ రెడ్డి గారు. రాబోయే ఎన్నికల్లో రామ్కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి వారికి ఆ సంతోషాన్ని ఇస్తారు ప్రజలు. కాబట్టి ఇంకా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకున్నాను.
చాలా శుభదినం. ఎందుకంటే వెంకటగిరిలో గడప గడప కార్యక్రమం లాస్ట్ డే. నిజంగానే అన్న ప్రతి ఇంటికి వెళ్ళి నిజంగా ఒక సీఎం కొడుకు, ఒక మినిస్టర్ కొడుకు అయిన మన రామ్ కుమార్ అన్న ఏ విధమైన గర్వం లేకుండా ఒక సామాన్యుడిలాగా ప్రతి గడపలోకి వెళ్ళి వాళ్ళని పలకరించడం, మీకు ఏ సమస్యలున్నా నేనున్నానని భరోసా ఇవ్వడం, ప్రతి ఇంటికి ఒకవేళ ఏదన్నా మేము పాలుమారినా కానీ అన్న మాత్రం ప్రతిరోజు కరెక్ట్గా 6:30కి ప్రోగ్రాము తప్పకుండా చేశారు. ఇన్ని ఇల్లుల్ని టచ్ చేయడం, ప్రతి మనిషిని కలవడం అనేది నిజంగా ఎవరికీ సాధ్యం కాదు. అది మన రామన్నకే సాధ్యమైంది. చాలా సంతోషం. ప్రతి ఇంట్లో కూడా మేము వెళ్ళినప్పుడు స్పందన చాలా బాగుంది. మాకు తెలిసిన కుటుంబం మా కుటుంబం అని ప్రజలందరూ ఆదరిస్తున్నారు. నిజంగా రామన్న ఇక్కడ ఉండడం, అందరినీ పలకరించడం కష్టతరమైన పని సుసాధ్యం చేశారు. అలాగే రాబోయే ఎన్నికలకు కూడా మన రామన్న ప్రజలందరూ బాగా ఆదరిస్తారని, మన జగనన్నకి ఓట్లేసి మన వెంకటగిరి ఇంతకు ముందు ఏ మెజార్టీ వచ్చిందో దానికి మించిన మెజార్టీ తీసుకొస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమందరం కూడా రామన్నకి ఆల్ the best చెప్తున్నాం. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Election ముందర తండ్రి గారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు మేజర్ పంచాయతీ, కానీ ఇంటింటికి వెళ్ళటం జరిగిందని విన్నా. నేను అప్పుడు ఎలక్షన్లో పాల్గొనలేదు. తర్వాత వచ్చి రెగ్యులర్ ఎలక్షన్ కానీ ఇంటింటికి తిరగటం జరిగిందని విన్నా. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అమ్మ మంత్రి అయిన తర్వాత సంవత్సరం కాలంలో మున్సిపాలిటీ అవటం, విస్తీర్ణం పెరగటం, 25 వార్డుల్లో ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం 53,000, 13,000 చిల్లర హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. మొదలుపెట్టిన రోజు నుంచి వెంకటగిరి మేలుకొలుపు పేరుతో ప్రతిరోజు ఉదయం ఇంటింటికి వెళ్ళి ప్రజలతో మమేకమవటం, మరి ఇబ్బందులు ఏమన్నా ఉన్నా తెలుసుకోవటం, మంచి జరిగితే సంతోషపడటం, కానీ జరగాల్సినవి ఏమి అనేది ముఖ్యంగా నోట్ చేసుకొని ఒక కార్యాచరణ రూపొందించుకొని ఏ విధంగా ముందుకు పోవాలి, మన ఈ వెంకటగిరిని నలుగురు మెచ్చుకునేలా మన ఊరు ప్రజలే కాదు బయట నుంచి కూడా వచ్చి ఇక్కడే సెటిల్ అవుదాం అనే ఉద్దేశంతో ఆ విధమైన రూపకల్పన చేయాలి. అలాంటి ఆలోచన రావాలి. దీర్ఘకాలిక సదుపాయాలు పెద్దలు చేశారు. ఎడ్యుకేషన్ పరంగా నాకు తెలిసి చిన్నపిల్లలు 1వ తరగతి నుంచి 12th వరకు చాలా బాగుంది. వెంకటగిరి ల్యాకింగ్ ఎక్కడ అంటే డిగ్రీ. అలాగే ఆహ్లాదకరమైన వాతావరణం. 25 వార్డులకి 42, 53 శ్మశానాలు ఉన్నాయి, కానీ పార్కులు లేవు. 25 కూడా ఒక్కొక్క వార్డుకి ఒక పార్కు లేదు.
వీలైనంత వరకు గవర్నమెంట్ భూమిని కబ్జా కాకుండా పార్క్గా మార్చుకోవడం, అందరికీ ఉపయోగపడేలా కొత్తగా వస్తున్న జగనన్న కాలనీ ఎదురుగా, టిడ్కో ఇల్లు ఎదురుగా 110 ఎకరాల్లో ఫారెస్ట్ భూమిని నగరవనంగా మార్చిపోతున్నాం. ఇలాంటి దీర్ఘకాలిక ప్రణాళికలు అంటే ఉపయోగపడేది, నాలుగు కాలాలు చెప్పుకునేది, నలుగురికి ఉపయోగపడేలాగా ఉన్న పనులు చేయాలనేదే పెద్దల నుంచి నేను నేర్చుకున్నాను. రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ నాకు వచ్చిన ఆదరణ చూసి పెద్దలు జనార్దన్ రెడ్డి గారు కానీ, రాజలక్ష్మి గారు కానీ వారు చేసిన మంచి పనులు ఒక టౌన్లోనే కాకుండా ఈ నియోజకవర్గంలో ఇప్పుడే చెప్పినట్టు మొత్తం 76,000 ఇల్లు గడపలు దొక్కినారు. రాబో ఎలక్షన్లు ఇక్కడే కాదు, మొన్న మన దగ్గర నుంచి మిత్రులు అంబేద్కర్ స్టాచ్యూకి పోయారు విజయవాడ. రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన వారితో కలిసి మాట్లాడుతున్నారు. పక్క జిల్లాల్లో ఎలా ఉంది అని తెలుసుకున్నారు. Why not 175 అనే నినాదంతో తప్పక తీరుతుంది, 175కి 175 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనే నమ్మకంతో తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి మాకు చెప్పారు. అదే చంద్రబాబు గారు ఇక్కడ వెంకటగిరిలో తిరుపతి జిల్లా సభ నిర్వహించారు. దాని గురించి మరలా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఈ 25 వార్డుల్లో టౌన్లో తిరుగుతున్నప్పుడు మా 25 మంది కౌన్సిలర్స్, ఇక్కడ లీడర్స్ అందరూ సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు. సహకారం ఎందుకంటే కొంచెం ముందరుంటా ఉంటారు కాబట్టి నేను పోయి కలవాలి, వాలంటీర్స్తో కానీ సచివాలయం సిబ్బందితో కానీ. అందుకని మిగతా వాళ్ళు కొంచెం వెనకుండాలని కోరుకుంటా. దానికి అందరికీ సహకరించినందుకు 24 వార్డుల్లో మా కౌన్సిలర్స్ నాకు బాగానే మేపారు, అలవాటు చేశారు ఉదయం టిఫిన్ అనేది. అందుకని ఈరోజు వారందరితో కలిపి ఇంట్లో ఇది ఇక్కడితో ఆగదు, వెంకటగిరి మేలుకొలుపు అనేది కొనసాగుతుంది. ఇది ఆరంభమే, ఇది ముగింపు కాదు. ఈ 13,000 ఇళ్ళు తిరిగి తెలుసుకున్న విషయాల్ని కార్యాచరణ రూపంలో పెట్టడమే తదుపరి కార్యక్రమం. అందుకని అసలు కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలవుతుంది. దీనికి మా వారందరూ 100కి 100% సహకరిస్తారు. అందరికీ ధన్యవాదాలు. గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అనుకున్నవన్నీ ప్రణాళికబద్ధంగా డెవలప్మెంట్ వర్క్స్ అనేది నడచి కాదు, పరిగెత్తిస్తా. ఇది వెంకటగిరి నియోజకవర్గ వాసులకి నేను ఇచ్చే మాట. ఆలోచనలు ఆల్రెడీ ఉన్నాయి, కార్యరూపంలో దాల్చడం జరిగింది. దీనికి ఉదాహరణే పోలేరమ్మ జాతర. అడిగిన వెంటనే దాన్ని రాష్ట్ర పండుగ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మా కౌన్సిలర్స్ అందరినీ కోరిన, ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుడిలో పూజలు చేస్తా పోండి, 25 రోజులు 25 వార్డుల్లో చేస్తే దాని లోపల జీవో తీసుకువస్తాను. 21వ రోజుకే వచ్చేసింది జీవో. నా నిబద్ధతకు నిదర్శనం అని నేను అన్నాను. పైన మాట ఇచ్చిన తర్వాత దానికి కట్టుబడి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత. అభివృద్ధి చేయాలంటే మనసు పెట్టి చేస్తే డెఫినెట్గా జరుగుతుంది. నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాం, ఇది వరకు ఇంకా ఇది వరకు కాదు, ఇప్పుడు కూడా ఉన్నాయా వెంకటగిరి ఎమ్మెల్యే అభివృద్ధి చేద్దామంటే అడ్డంకులు పెట్టారు కాబట్టి పార్టీ వదిలానని నిన్న చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అభివృద్ధి ఆలోచనే లేదు, అరాచకాలకి దారి తీశారు. ఇది వరకు తెలియని కొత్త మార్గాలు కనిపెట్టారు. అది వరకు ఉన్న కురుగండ్ల రామకృష్ణ గారు ఆయన శక్తి కొద్దీ చేశారు. అభివృద్ధి అంటే ఏంటో చూపించింది జనార్దన్ రెడ్డి గారు, రాజలక్ష్మి గారు. సంస్థాన దేశంలో రాజావారు ఏళ్ల తరబడి నుంచి ప్రజలు మేలుకోరే పనులు చేసుకుంటూ వచ్చారు. వారి హయాంలో కూడా అవినీతికి మాత్రం ఎక్కడా చోటు ఇవ్వలేదు.
Incoming voice call from +91 88861 11673 on SIM 1.
ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే పదవి వచ్చినా అది చాలా చిన్న పదవి వారికి. అయినా కూడా ప్రజలు శ్రేయస్సు కోరే వారికి మంచి చేశారు. ప్రజలందరూ గుర్తించారు. వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు. మాయ మాటలు ఇంకా చెల్లుబాటు కావు ఇక్కడ వెంకటగిరిలో అనే స్పష్టత ఇచ్చారు.